ఏవండోయ్ ఏం చేస్తున్నారు? ఈ రోజైతే మా రాజమండ్రిలో నల్లటి మబ్బులతో పాటు చల్లటి చినుకులు కూడా పడుతున్నాయండి. అందుకే చినుకులు పడే వల్ల chilli chicken చేసుకుందాం రండి. వాళ్ళక్క కళ్ళు ఏమన్నా కాకలెత్తుకెళ్ళినాయా, కిటికీలోంచి ఎండ కొడుతుంటే వర్షం అంటున్నావు అని అడుగుతారేమో. ఈ వర్షాకాలంలో వచ్చి ఎండ నమ్మలేమండి. వకీల్ సాబ్ సినిమాలో పోలీస్ అంటే జస్ట్ స్పీడ్లో వచ్చేసినట్టు ఈ వర్షం కూడా అంతేనండి. ఇలా ఎండ కొట్టేస్తుంది, ఇట్టే వాన వచ్చేస్తుంది. అందుకే నా సెవెన్ సెన్స్ ప్రకారం నేను మాట్లాడినప్పుడు అన్ని క్లోజప్లు తీకెళ్ళు
ఏహే మాట్లాడు, అన్ని కటింగ్లు అంటావు.
ఏ ఎల్ల. అందుకే ఎలాగో నా సెవెన్ సెన్స్ ప్రకారం ఈ chilli chicken అయ్యేలోపు చినుకులు స్టార్ట్ అయిపోతే ఇంకెందుకు లేటు, చేసేద్దాం రండి. నేను ఆల్రెడీ చికెన్ని కట్ చేయలేదు, ఇది బోన్లెస్ chicken అనమాట. ఆల్రెడీ సాల్ట్ వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టాను ఉప్పు నీళ్ళల్లో. అసలు ఉప్పు నీళ్ళల్లో chicken ఎందుకు నానబెడతారు అంటే, ఒక ఫ్రై చేసినా, బిర్యానీ చేసినా, కర్రీ చేసినా, ఏం చేసినా చికెన్తో పీస్ టెండర్గా కుక్ అవుతుంది, అంత ఉప్పు అన్నీ కూడా మంచిగా పడతాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అందుకే ఎప్పుడు chicken చేసినా ఒక పావు గంట లేకపోతే అరగంట సాల్ట్ వాటర్లో నానబెట్టండి. టిప్ ఆఫ్ the day కాదు, ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఇప్పుడైతే మనం చిల్లీ చికెన్కి తగ్గట్టు ఈ చికెన్ని కట్ చేసేద్దాం. ఇంకో ఇది ఉంది కదా, చిల్లీ చికెన్కి పర్ఫెక్ట్ షేప్ చెప్తాను. అంటే అందరూ ఒకలాగనేం కాదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కట్ చేసుకుంటారు. ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందా అండి. ఇప్పుడు chicken అంతా ఇలా కట్ చేసేసుకున్నాం. పీసులు అయితే కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుందాం. ఆల్రెడీ వాష్ చేసిన చికెనే, మళ్ళీ ఒకసారి కట్ చేశాను కదా,
చప్పబడిపోవాలి కదా.
కాదు సాటిస్ఫాక్షన్. ఇలా కట్ చేసుకున్న chicken పీసెస్కి ఇప్పుడు మసాలాలతో బాడీ ప్యాక్ వేయాలి. ఫస్ట్ కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, chicken మసాలా, పసుపు. బావా ఒక్క మాట, లెమన్ తీసుకురా, లెమన్ లెమన్ thanks. బావా ఒక్క మాట, Egg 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 thanks.
ఏంటి?
నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. హెల్త్ మీద హోప్ ఉన్న వాళ్ళు స్కిప్ చేసుకోండి. నేను ఏదో వీడియోలో కలర్ఫుల్గా కనిపించడానికి వేసుకున్నాను అండి. సో ఇప్పుడు ఇవన్నీ మిక్స్ మిక్స్ మిక్సో మిక్స్ చేయాలి. చికెన్ని మసాలాలతో బాగా మసాజ్ చేసిన తర్వాత ఒక్కవేళ మీకు టైం ఉంటే ఒక ఐదు నుంచి పది నిమిషాలు మ్యారినేట్ చేసుకోండి. లేదు మాకు వర్షం పడిపోతుంది, మాకు వెంట వెంటనే అయిపోవాలి అనుకుంటే కనుక జస్ట్ స్పీడ్లో చేసేసుకోవచ్చు. చికెన్కి ఓన్లీ మనం మసాలాలే పట్టించాం కదా, అంటే ట్యాన్ ప్యాక్ వేసామన్నమాట. ఇప్పుడు బాడీ ప్యాక్ వేయాలి. అంటే కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా రెండు మిక్స్ చేసి కోట్ చేసేయడమే. Two tablespoon cornflour, two tablespoon maida. Tan pack face pack అయిపోయింది కాబట్టి ఇప్పుడు బాడీ వాష్ ఆయిల్లో స్విమ్ చేయించాలి. తదుపరి ఘట్టం చికెన్కి స్విమ్మింగ్ నేర్పుట. ఇలా ఒక్కొక్క చికెన్ని ఆయిల్లోకి వదలాలి. దీంట్లో మనం పిండిలు వేసాం కాబట్టి ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పిండి బయట పిండి అంతా కలర్ వచ్చేస్తుంది కానీ chicken వేగదు. సో అందుకే సిమ్లో పెట్టుకుని నిదానంగా స్విమ్మింగ్ నేర్పించాలి. మన స్విమ్మింగ్ పూల్ చిన్నది కాబట్టి కొంతమంది మాత్రమే పట్టారు. వీళ్ళని సెకండ్ రౌండ్లో దింపాలి. ఈ chicken వేగేలోపు ఉల్లిపాయ, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కట్ చేసుకుని పెట్టుకుందాం. బావా ఒక్క మాట, క్యాప్సికమ్ పట్టరా.
ఇదిగో ఒక్క మాట ఒక్క మాట అని చెప్పి అరవై సార్లు తిప్పిస్తావు. ఇదిగో
మధ్యాహ్నం బిర్యానీ తిన్నావా?
తిన్నా.
అది అరగాల? అరగాలి కదా, అటు ఇటు తిరిగితేనే కదా అరుగుతుంది.
ఉమ్, ఆ.
ఒకవేళ ఆ బిర్యానీ అరగకుండా కాన్స్టిపేషన్ అనో కాలిక్యులేషన్ అనో ఏదో ఒకటి వచ్చి నువ్వు కడుపు నొప్పితో బాధపడితే నేను చూడగలనా? ఏంటోనండి మంచికి రోజులు లేవు. ఇప్పుడు క్యాప్సికమ్ ఆనియన్కి మన మ్యాజిక్ మంత్రం వేసామనుకోండి, అన్నీ మనకు కావాల్సిన సైజులో కట్ అయిపోతాయి అన్నమాట. ఆబ్రకదబ్రా ఆవకే బద్ద. ఇదిగో ఫస్ట్ వదిలిన బ్యాచ్కి అయితే స్విమ్మింగ్ వచ్చిందండి. ఇంకా బయట తీసేసి సెకండ్ బ్యాచ్ని వేసేయడమే. ఈ రెడ్ కలర్లో ఎగితే సరిపోతుంది.
ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని సెకండ్ బ్యాచ్ని దింపేయాలి స్విమ్మింగ్కి. ఫైనల్గా రెండు బ్యాచ్లకి స్విమ్మింగ్ నేర్పించడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ని సాస్లో దొల్లించాలన్నమాట. దానికోసం మూడు రోజులకు ఒకసారి కాకుండా మూడు నెలలకు ఒకసారి వాడే కడాయిని తీసుకోవాలి. దీంతో సాస్లు వేసి chicken దొల్లించాలి. కడాయి బాగా హీట్ అవనివ్వాలి. ఆ తర్వాత ఆయిల్ ఆయిల్ సలసలా మరుగుతుంది. దీంట్లో వెల్లుల్లి, అల్లం ఈ రెండు వేసేసి జస్ట్ పిల్లో పచ్చిమిర్చి కూడా వేసేసి ఉల్లిపాయలు, క్యాప్సికమ్ అన్నీ వేసేసి హై ఫ్లేమ్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ క్యాప్సికమ్ ఆనియన్స్ ఫ్రై అయినాయి అంటే అయినాయి అంతే అన్నట్టు ఉండాలండి. మరీ మెత్తగా వంగిపోకూడదు. తిన్నప్పుడు కస్ కస్ మనాలన్నమాట.
మొన్న డీమార్ట్లో తీసుకోలేదా?
Pepper powder, chicken masala,
ఆడు పాపం అదే అనుకుంటున్నాడు.
soya sauce, chilli sauce, tomato sauce ఇవన్నీ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చాలామంది ఈ చైనీస్ ఐటెం చేసినప్పుడు ఎయిటీ పర్సెంట్ బాగానే అవుతుంది కానండి, ట్వంటీ పర్సెంట్ సారీ బాస్ అని సెకండ్ ఇస్తుందండి. స్ట్రీట్ స్టైల్లో రాదు. అలాంటప్పుడే ఇంకో ఈ అట్లగాడ తీసుకొని ఈ పెనాన్ని వేసుకొని ఇలా ఇలా కొడతా ఉండాలి. ఎందుకు కొడుతున్నామో మనకే తెలియకూడదు. ఈ సౌండ్ మీకు వస్తుందో లేదో తెలియదు కానండి, ఒక క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఒకవేళ మీది ఇలా అపార్ట్మెంట్ అనుకోండి, ఫస్ట్ ఫ్లోర్ నుంచి లాస్ట్ ఫ్లోర్ వరకు వినిపించాలి. లేదు మాది ఇండివిజువల్ బిల్డింగ్ అనుకున్నారనుకోండి, మన ఇంటి దగ్గర నుంచి వీధి చివరి వరకు వినబడాలి. Terms and conditions apply, owners లేనప్పుడు మాత్రమే. ఈ టిప్ కనుక పాటించారంటే మీరు ఏ చైనీస్ ఐటమ్ చేసినా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దిగిపోతుందండి. ఆల్రెడీ సాసెస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి లైట్గా సాల్ట్ వేస్తున్నాను. ఇంత ఇంత అంటే ఇంత షుగర్.
ఈ మాత్రం దానికి.
ఇప్పుడు దీంట్లో వాటర్ వేయాలి. ఇప్పుడు దీంట్లో కార్న్ఫ్లోర్ మిక్స్ చేద్దాం. నేను కొంచెం వేసాను, మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు దీంట్లో chicken వేసేసి ఉడకనివ్వాలి. టాస్ చేసుకోవాలి. ఈ సాసెస్ అన్నీ చికెన్కి పర్ఫెక్ట్గా పట్టాలన్నమాట. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఉల్లిగడ్డలు లేవో పుష్ప అని అడుగుతారేమో, ఉల్లిగడ్డల కోసం ఊరంతా ఊరేగినా ఉపయోగం లేకుండా పోయిందండి. అందుకే లేని వాటిని వెతకొద్దు, ఉన్న వాటిని వదులుకోవద్దు అని పెద్దలు చెప్పిన మాటను ఆదర్శంగా తీసుకుని కొత్తిమీరతో కానిచ్చేద్దాం. ఈ రెడీ అయిన చిల్లీ చికెన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. నార్మల్గా అయితే వీడియోలో కాబట్టి తీస్తున్నాం కానండి, లేకుంటే దీంట్లోనే సర్వ్ ఫోర్క్ వేసుకుని తినేస్తామండి. ఈ టెంప్టింగ్ బౌల్ మరింత ఆకర్షణీయంగా కనిపించడం కోసం నువ్వులతో డెకరేషన్ చేద్దాం. అంతే, chilli chicken రెడీ. నా chilli chicken అయిపోయింది కానండి, ఇంకా చినుకులు ఇంకా మొదలవ్వలేదా అండి. అంటే మన సిక్స్త్ సెన్స్ సిగ్గుపడే టైం ఆసన్నమైందనమాట. మబ్బు వేసింది, పర్లేదు కాసేపట్లో అది కూడా వచ్చేస్తుందిలే అండి. ఫైనల్గా chilli chicken అయితే రెడీ అయిపోయింది. So it's tasting time. Taste అయితే సూపర్ వచ్చిందండి. సెల్ఫ్ డప్పు అనుకోనంటే మాట చెప్తాను, అచ్చ రెస్టారెంట్ స్టైల్లో ఉంది. పతిగారు భుజం తట్టే సమయం ఆసన్నమైంది.
బాగుంది బాగుంది.
మళ్ళీ అట్లుంటుంది మరి మన వంట. ఫైనల్గా ఈరోజు వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ వస్తాను. అన్నట్టు వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.
Bye bye.